హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. MK Talks ఛానల్కి స్వాగతం. దేవుడికి ఇష్టం లేని 6 అలవాట్లు. జ్యోతిష శాస్త్రం రీత్యా శని శనివారానికి అధిపతి. ఏ వ్యక్తికైనా పూర్వజన్మ సుకృత దుష్కృత ఫలితాలను ప్రదానం చేసే అధికారం శనిది. ఆధ్యాత్మిక జ్యోతిష్యంలో శనిని పూర్వజన్మలోని సంచిత కర్మలకు అధిష్టాతగా చెప్పబడింది. కొన్ని చెడు అలవాట్లు ఉన్నవారికి శని ఇష్టపడడు. కాబట్టి 6 రకాల అలవాట్లు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. 1. పాదాలను నేలకు రాస్తూ నడవద్దు. చాలామంది పాదాలను నేలకు రాస్తూ నడుస్తూ ఉంటారు. ఇది చాలా చెడ్డ అలవాటు. ఇలా చేస్తే అశుభ ఫలితాలు రావడం, చేసిన పనులు చెడిపోవడం, ఆర్థిక కష్టాలు ఎప్పటికీ పోకుండా కొనసాగుతూ ఉండటం వంటివి జరుగుతాయి. రెండవది, కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు. చాలామంది ఎక్కడైనా కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపుతూ కనిపిస్తారు. ఇలా చేయడం చాలా అశుభం. ఇలా చేసేవారు తరచూ మానసిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. ఇలాంటి వారిపై ఒత్తిడి చాలా ఎక్కువగా కనిపిస్తుంది. మూడోది, వడ్డీ మీద డబ్బు. వడ్డీ మీద డబ్బుతో వ్యాపారం చేసేవారు శనిదేవుడికి నచ్చరు. వడ్డీతో డబ్బును నడిపేవారు శనిగ్రహంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల వడ్డీ వ్యాపారానికి దూరంగా ఉండాలి. 4. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మివేయడం. నడిచేటప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉమ్మి వేసే వాళ్ళను మీరు తరచుగా చూసి ఉంటారు. వారి జీవితం శనిగ్రహ ఆగ్రహానికి గురై చాలా బాధాకరంగా ఉంటుంది. 5. బాత్రూము మురికిగా ఉంచడం. స్నానం చేసిన తర్వాత బాత్రూమ్ను మురికిగా ఉంచడం వల్ల వాస్తు దోషాలు పెరగడమే కాకుండా జాతకంలో చంద్రుడు కూడా అశుభ ఫలితాలను ఇస్తాడు. అలాంటి వారిపై శని ఎప్పుడూ కోపంగా ఉంటాడు. మీ కష్టాలు మరింత పెరిగే అవకాశం ఉంది. దాంతోపాటు నెగిటివ్ ఎనర్జీని కూడా ఆకర్షింపజేస్తుంది. ఆరవది, పాత్రలు కడగకుండా వదిలివేయడం. భోజనం చేసిన తర్వాత పాత్ర కడగకుండా ఉంచడం వల్ల శని దృష్టి ప్రభావం పెరుగుతుంది. అందుకే ఇలాంటి తప్పు ఎప్పుడు చేయకండి. వంటగదిలో ఇలాంటి పాత్రలు ఉంచితే కష్టపడి పనిచేసిన సంతృప్తికరమైన ఫలితాలు రావు. పాత్రలను సరైన స్థానంలో ఉంచడం వల్ల చంద్ర శని దోషాలు తొలగిపోతాయని చెప్తున్నారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.